నాయకులు ఒక పిలుపుతో పులులలాగా కదిలి వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ ఉద్యమాభివందనాలు. దయచేసి నినాదాల తర్వాత ప్లీజ్. నాలుగు ముచ్చట్లు మీకు సంజాయిస్తే నా పని అయిపోతుంది. ఇవాళ వద్దురా బాబా, అవన్నీ మంచిగుంది, చాలా బాగుంది. ఈరోజు నల్గొండలో చలో నల్గొండ ప్రోగ్రాం తీసుకున్నాం. కారణం ఏంది, ఎందుకు మనం ఈ సభ పెట్టాల్సి వచ్చింది? నా కాలు ఇరిగిపోయినా కుంటి నడకతోనో కట్టెపట్టుకోనో ఇంత ఆయాసంతో నేను ఎందుకు రావాల్సి వచ్చింది? ఈ విషయం దయచేసి హరీష్ లాగనా ఆగరాదా? రాజేశ్వర రెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏంది అది సౌండ్ కింది చేస్తున్నాడు. ఏ కిషోర్, మీరు ఆ పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది, ఆగండి.
కిషోర్ మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది మీ డిస్టర్బెన్స్ తోని.
బాలమల్లు మీరు పక్క జరగండి.
ఆగండి, మీరు జరగండి, మీరు జరగండి. నేను అందరు ఇక కాము ఉండండి, ఇక కాము ఉండండి. ఇక ఓ ఇటున్నారు అందరు. ఇదే బాగుందా?
మైక్ మైక్ ఆయన గర్రమంటుంది. ఇవాళ ఈ చలో నల్గొండ కార్యక్రమం.